పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి ఆరవ తారీఖు సోమవారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము పునీత యోహాను రాసిన మొదటి లేఖ మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి నాలుగో అధ్యాయం ఆరో వచనం వరకు, భక్తి కీర్తన రెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనములు మరియు పదో వచనం నుండి పన్నెండవ వచనం వరకు, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు మరియు ఇరవై మూడవ వచనం నుండి ఇరవై ఐదో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనంలోని రెండు వాక్యాలను తీసుకొని ధ్యానించుదాం. ఆయన నజరేతు వీడి జెబులూను నప్తాలి సీమల్లోని సరస్సు తీరముననున్న కపెర్నహూమునకు వచ్చి నివాసం ఏర్పరచుకొనెను. జెబులూను నప్తాలి ప్రాంతములు గలిలయ సరస్సు తీరము, యొర్దాను నది ఆవల దిక్కున అన్యులు నివసించు గలిలయ సీమయందు అంధకారమున నివసించు ప్రజలు గొప్ప వెలుగును చూచిరి. మరణపు నీడలో నివసించు ప్రజలపై వెలుగు ఉదయించెను అని యెషయా ప్రవక్త ప్రవచనము నెరవేరినట్లు ఇది జరిగెను. హృదయ పరివర్తన చెందుడు, పరలోక రాజ్యము సమీపించినది. మరి ఈనాడు మనం కొన్ని పట్టణాల పేర్లను ధ్యానిస్తూ ఉన్నాం. ఏమిటి ఆ గొప్పతనం అని ధ్యానిస్తే, బైబిల్లో కపెర్నహూము యొక్క గొప్పతనం, కపెర్నహూము యేసుక్రీస్తు సేవలో చాలా ముఖ్యమైన స్థానం కలిగి ఉంది. బైబిల్ ప్రకారం దీని గొప్పతనం ఇలా ఉంది. యేసు సేవకు కేంద్ర స్థానం. యేసుక్రీస్తు నజరేతును వీడి కపెర్నహూములో నివసించాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదమూడవ వచనం. అందుకే దీనిని యేసు యొక్క స్వ స్వనగరం అని కూడా పిలుస్తారు. అనేక అద్భుతాలు జరిగిన స్థలం కపెర్నహూములో యేసు ఎన్నో అద్భుతాలు చేశాడు. భూతగ్రస్తుడిని స్వస్థపరచడం, పేతురు అత్తను స్వస్థపరచడం, పక్షవాతగ్రస్తుడిని స్వస్థపరచడం, శతాధిపతి దేవుని సేవకుని స్వస్థపరచడం. ముఖ్య శిష్యులు నివాస స్థలం. పేతురు, ఆంద్రేయ, యాకోబు, యోహాను వంటి శిష్యులు ఈ ప్రాంతానికి చెందినవారు. అలాగే మత్తయి అనే పన్ను వసూలుదారుడు కూడా ఇక్కడే పిలువబడ్డాడు.
ఉపదేశాలు జరిగిన స్థలం. కపెర్నహూములో సమాజ మందిరంలో యేసు బోధించాడు. యోహాను ఆరో అధ్యాయంలో చెప్పబడిన జీవాహారం ఉపదేశం కూడా ఈ ప్రాంతంలోనే జరిగింది. హెచ్చరిక మరియు పాఠం. అనేక అద్భుతాలు చూసిన ప్రజలు మారు మనసు పొందకపోవడంతో యేసు కపెర్నహూమును హెచ్చరించాడు. ఆకాశం వరకు హెచ్చింపబడిన కపెర్నహూమా, నీవు పాతాళమునకు దిగిపోదువు. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. మరి కపెర్నహూము మనకు చెప్పేది ఏంటంటే, యేసు దగ్గరగా ఉండటం సరిపోదు, ఆయన మాటలకు లోబడితే విశ్వాస జీవితం అవసరం. మరి కపెర్నహూములో మనం గొప్ప విషయాలు ఏం నేర్చుకోవాలి? యేసు అడుగులు పడిన నగరం. యేసుక్రీస్తు నజరేతును వీడి కపెర్నహూములో నివసించాడు. ఇది ఆయన సేవకు కేంద్రంగా మారింది. ప్రజలు యేసును ప్రతిరోజు చూశారు, ఆయన స్వరాన్ని విన్నారు, ఆయన స్పర్శను అనుభవించారు. ఎంతో ఆశీర్వాదం పొందిన నగరం కపెర్నహూము. అద్భుతాల మధ్య జీవించిన ప్రజలు. కపెర్నహూములో వ్యాధిగ్రస్తులు స్వస్థపడ్డారు, భూతాలు పారిపోయాయి, పక్షవాతగ్రస్తుడు నడిచాడు, మరణ భయం ఓడిపోయింది. అనేక గొప్ప గొప్ప కార్యాలు చేయటం జరిగింది. మరి ఈనాడు కపెర్నహూము ప్రజలు ప్రభువుని అంగీకరించడం లేదు. వారు చాలా నిర్లక్ష్యం చేశారని, వారు ఎక్కువగా అద్భుతాలపై ఆశ, మారు మనసు లేకపోవడం, పరిచయం వల్ల వచ్చిన నిర్లక్ష్యం, మత గర్వం మరియు స్వయం నీతిమంతత్వం, యేసు బోధ కఠినంగా అనిపించడం, భౌతిక ఆశలు, రాజకీయ రక్షకుడి కోసం ఎదురుచూపు, నిర్ణయం తీసుకుపోవడం నిర్లక్ష్యాలుగా మారాయి. మరి జెబులూన్ ప్రజలు ఏ విధంగా దేవుని అంగీకరించారు? బైబిల్లో జెబులూన్ ప్రాంత ప్రజలు గొప్పతనం ధ్యానిస్తే, జెబులూను ఇజ్రాయేలు పన్నెండు గోత్రాల్లో ఒకటి. బైబిల్ జెబులూను ప్రజలను పనికివారు, త్యాగశీలులు, దేవుని యోజనలో ముఖ్య పాత్ర పోషించిన వారు చూపిస్తుంది. దేవుని ఆశీర్వాద వాగ్దానం కలిగిన గోత్రం. యాకోబు తన కుమారులను ఆశీర్వదించినప్పుడు జెబులూను గురించి ఇలా అన్నాడు. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం. జెబులూను సముద్ర తీరమున నివసించును, అతడు ఓడల తీరమున ఉండును.
ఇది వ్యాపారం, ప్రయాణం, విస్తృత దృష్టి ఉన్న ప్రజలను సూచిస్తుంది. వారు తమకే కాకుండా ఇతరులకు కూడా లాభం చేకూర్చే జీవితం గడిపారు. ఆనందంగా శ్రమించే ప్రజలు. మోషే ఇచ్చిన ఆశీర్వాదాలతో జెబులూను నీవు నీ బయలుదేరుటలో ఆనందించుము. జెబులూను ప్రజలు కష్టానికి భయపడలేదు. తమ పనిలో ఆనందంగా దేవుని గౌరవించారు. దేవుని యుద్ధాల్లో నమ్మకమైన సహాయం చేశారు. దెబోరా కాలంలో జెబులూను ప్రాణమును పణంగా పెట్టిన ప్రజలు స్వార్థం కోసం కాక దేవుని ప్రజల కోసం ప్రాణాలని ప్రమాదం తెచ్చుకున్నారు. ఇది వారి త్యాగ మనస్సు, ధైర్యం చూపిస్తుంది. క్రమశిక్షణ గల ఐకమత్యంతో కూడిన ప్రజలు. దావీదు రాజుగా అభిషేకింపబడినప్పుడు జెబులూను నుండి యుద్ధానికి సిద్ధమైన వారు, ద్వంద్వ మనస్సు లేనివారు, క్రమశిక్షణ కలిగిన వారు, ఒకే హృదయంతో నిలిచిన వారు, నాయకత్వానికి విధేయులు. యేసు సేవతో సంబంధం ఉన్న ప్రాంతం జెబులూను ప్రాంతం గలిలయ ప్రాంతంలో భాగం. యేసు తన సేవను ప్రారంభించిన ముఖ్య ప్రాంతం ఇది. చీకట్లో వెలుగు వెలసిన ప్రాంతంగా జెబులూను గుర్తించబడింది. ఆధ్యాత్మికంగా మన మనకు ఇచ్చే పాఠం ఏమిటంటే, జెబులూను ప్రజలు గొప్పతనం ఏమిటంటే తమ పనిలో దేవుని గౌరవించారు, త్యాగంతో దేవుని కార్యంలో భాగమయ్యారు, ఐకమత్యంతో నిలిచారు, దేవుని వెలుగుకు మార్గం అయ్యారు. మన జీవితం అంతా ఇతరులకు ఆశీర్వాదంగా మారాలి అనే సందేశం జెబులూను ప్రజలు మనకు అందిస్తూ ఉన్నారు. జెబులూన్లో కపెర్నహూము యొక్క తేడా ఏమిటి అని మనం ధ్యానిస్తే, దేవుని వెలుగు చీకటిలో నడిచిన వారు వెలుగును చూశారు. దేవుని పిలుపుకు ఉన్న హృదయాలు ఆనందంగా శ్రమించిన కాలంలో భాగం. ప్రాణాలను పణంగా పెట్టిన ప్రజలు, ద్వంద్వ మనస్సు లేనివారు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ఈ జెబులూను ప్రజలు మనకు ఎక్కువగా ఏం నేర్పిస్తూ ఉన్నారంటే, అవకాశాన్ని దేవుని మహిమకు వాడాలి. కపెర్నహూము ప్రజలు అవకాశాన్ని అలవాటుగా మార్చుకున్నారు. మనం జెబులూను ప్రజలమా లేక కపెర్నహూము ప్రజలమా? వెలుగు వచ్చినప్పుడు స్పందిస్తూ ఉన్నామా లేక వాయిదా వేస్తూ ఉన్నామా? ఈ యొక్క గొప్ప వాక్యాలు మనం ఎంతగా ధ్యానించిన దేవుడు మనకు అనేక విషయాలను నేర్పిస్తూనే ఉన్నారు. మరి నఫ్తాలి ప్రాంత ప్రజలు ఏ విధంగా ఉన్నారు? వారి గొప్పతనం ఏమిటంటే నఫ్తాలి ఇజ్రాయేలు పన్నెండు గోత్రాల్లో ఒకటి. నఫ్తాలి ప్రజలు స్వేచ్ఛాయుతులు, సంతోషంతో దేవుని కార్యాన్ని స్పందించిన వారు, శుభవార్తను మోసుకుని వెళ్ళిన ప్రజలు. స్వేచ్ఛ మరియు వేగం విడిచిన జింక యాకోబు ఆశీర్వాదం. నఫ్తాలి విడిచిన జింక వంటి వాడు, మధురమైన మాటలు పలుకువాడు. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. స్వేచ్ఛాయుత స్వభావం, చురుకుదనం శుభవార్తను తరచుగా మంచి మనసును సూచిస్తుంది. మోషే ఆశీర్వాదం. నఫ్తాలి యెహోవా కృపతో తృప్తి పొందును. నఫ్తాలి ప్రజలు దేవుని దయను లోతుగా అనుభవించువారు, ఆశీర్వాదముతో నిండిన జీవితం గడుపువారు. నఫ్తాలి ప్రజలు ప్రాణాలను పణంగా పెట్టువారు, ప్రమాదాన్ని భయపడలేదు, దేవుని పక్షంలో నిలిచిన వారు. జెబులోను నఫ్తాలి ప్రాంతాల్లో నివసిన ప్ర నివసించిన ప్రజలు గొప్ప వెలుగును చూసిరి. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని విన్న మనందరినీ దేవుడు.